దింపు, దింపు, కిందికి దింపు, దింపు.
అరసద్దనా?
వస్తాం, వస్తాం.
భక్తుల్ని బ్రోచేటి మాత.
జై దుర్గా, జై జై దుర్గా.
ఇంద్రకీల సునికేతనమూర్తి.
జై దుర్గా, జై జై దుర్గా.
ఇంద్రకీల శాస్తావేలిన.
జై దుర్గా, జై జై దుర్గా.
మహిషాసురుని మదోడించిన.
జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
ధూమ్రాక్షసుని దీనమైన.
జై దుర్గా, జై జై దుర్గా. జై జై దుర్గా.
శంభు శంభు
జై దుర్గా జై జై దుర్గా.
సకల కష్టాలు తెచ్చిన మాత.
జై దుర్గా జై జై దుర్గా.
దుర్గమాసిని తరిమిన మాత.
జై దుర్గా జై జై దుర్గా.
కాలసురసుని మించిన తల్లి.
జై దుర్గా జై జై దుర్గా.
శిశుకలు ఇచ్చిన తల్లి.
జై దుర్గా జై జై దుర్గా. జై జై దుర్గా.
కలిసిన మాత్రం సౌఖ్యములిచ్చే.
జై దుర్గా జై జై దుర్గా.
దూరద్రం కూడగ చేసే.
జై దుర్గా జై జై దుర్గా.
ఐసుందమ్మమ్మ అని ఐసుందమ్మమ్మ.
అవి చైర్ మీద పెట్టుకోండి.
రమ్మను.
మంగళహారతి
తల్లి నీవు మమ్మేలు మా తల్లి మా కనక దుర్గ నీవు అమ్మ నీకిదిగో మంగళం. శివ శంభురాణి తల్లి నీకిదిగో మంగళం.
రమణ.
ఏంటి కలుస్తావమ్మా? ఏంటి కలుస్తావు? ఏ ఊరు నువ్వు? చెప్పు. అయి శివగంగ యాడుంది? యాడుంది శివగంగ? కొండల్లో ఉంటే, కొండల్లో ఉంటే ఇంటి దగ్గరికి వచ్చినావు. ఏంటికి వచ్చినావు చెప్పు. శివగంగ సరేను కాదనలేదు.
పెద్దమ్మ
భయపడేవాడు కాదులేమ్మా.
నేను చెప్తాను,
ఏమ్మా, ఎప్పుడు చెప్తుంది? ఏమని అంటే
పెద్దమ్మ లక్ష్మీరా?
కాదయ్యా, వంకర మాట్లాడద్దు కాదు. ఏం చెప్తుంది చెప్పు. ఏమి మాట్లాడకూడదా? కొడతావా? అట్లా వస్తావా? ఓ యాడని చూసినాం పొమ్మ. శివగంగా నువ్వు. యాడు అడ్రస్ అన్న చెప్పు.
వచ్చిన అయితే
అట్లా చెప్పు.
చెప్పాలి కదా ఎవరు.
సరే, నువ్వు శివగంగ అంటాడు. అంత గట్టిగా అయితే ఎట్లమ్మయ్యా నువ్వు? ఏమిటికి వచ్చినావు నువ్వు?
తిప్పురా. అట్లా పో, నా పక్క.
ఓకే. ఇప్పుడన్నా. రండి మీరు, మీరు రండి. పాప, సైడ్ రమ్మా.
నీకు ఇచ్చినాం కదా. తినే వాళ్ళకి ఇద్దాము. తిరుక్కునే వాళ్ళు వచ్చి చేయి పెడతారు. అక్క, ఒకటి ఒకటి అక్క. వాళ్ళు పీక్కొని పోయేది చూడు. నన్ను అన్ని చూపెట్టు.
అయిపోయిందా? ఇప్పుడా?
నన్ను
ఛానల్లో చూడాలి.
వాటర్ ప్యాకెట్. ఏంది? నా పెట్టినా ఈ పక్కకి.
నగర్ పట్టణం మాది. మా అనుకునేవన్నీ నెరవేర్చిన దేవుడు. మా మనవరాలకు, మా కొడుకు ఉద్యోగం వచ్చింది. మేము వారి ఆరోగ్యాలని కాపాడిన దేవుడు. దాని గురించి గొడుగు చేపించినాము. అమ్మాయి వారు కాపాడింది.
ఎన్ని సంవత్సరాలు పెట్టినారు ఇది అమ్మవారు ఇక్కడ?
5-6 సంవత్సరాలు,
6 సంవత్సరాల నుంచి ఉంది. కానీ ఈ సంవత్సరము బాగా ఇంప్రూవ్మెంట్ అయింది.
5-6 సంవత్సరాలు అయిపోయింది. ఈ సంవత్సరం నుంచి ఇంప్రూవ్ అయింది, కాపాడుతుంది, నెరవేరుతుంది,
అమ్మ బాగా కోరికలు నెరవేరుతుంది. మొక్కిన వాళ్ళందరికీ మంచి చేస్తుంది. అది ఒక నమ్మకంగా కలిగింది అందరికీ.
కలిగింది.
అందుకే ఈసారి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి బాగా దర్శనం చేసుకుంటున్నారు అమ్మని.
ఆ ధర్మాలపై మాకు
కానీ
ఎక్కడి నుంచి వస్తారు భక్తులు?
మన ధర్మవరంలోనే తెలిసిన వాళ్ళు వస్తున్నారు. ఈ దుర్గానగరు ఈ ఏరియా అంతా వచ్చి అమ్మాయిని బాగా పూజ చేసుకొని పసుపు కుంకుమ టెంకాయ అన్ని తెచ్చి పూజ చీర శారీ అన్ని పెట్టిపోతున్నారు.
తెలియని వాళ్ళు అంతా దొరికారు, ఏరియా అంతా వచ్చింది,
బాగా ముక్కుంటున్నారు. వాళ్ళ కోరిక ఉండింది బాగా నెరవేర్చిన తర్వాత కూడా వాళ్ళకు ఏది తోసింది వాళ్ళు అమ్మాయికి సహాయం చేసుకోవాలి.
సాయం చేస్తాను.
ఈ 3 సంవత్సరాల నుండి బాగా దుర్గమ్మ పూజలు బాగా 9 రోజులు బాగా పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ అన్ని సౌకర్యాలు అన్ని కల్పించి బాగా ఇచ్చేస్తున్నారు. ఇప్పుడైతే బాగా 2 రోజులు భోజనాలు అన్ని ఏర్పాటు చేసినారు. ఈ రోజు కూడా మంచి అనుకూలంగా అన్ని చేసినారు. ఈ అమ్మవారు నమ్మిన వాళ్ళందరికీ అందరూ బాగా హ్యాపీగా బాగా ఇదిగా ఉన్నారు.
బాగున్నారు,
ఈయన బాగా గొడుగు చేపించి ఇద్దరికి ఉద్యోగాలు గవర్నమెంట్ జాబులు వచ్చినాయి.
వచ్చినాయి,
ఈ పక్క ఆరోగ్యాలన్నీ బాగున్నాయి.
బాగున్నాయి, బాగా కాపాడినారు,
ఈ ఏరియాలో ఈ అమ్మవారిని నమ్మిన వాళ్ళందరూ బాగా అనుకూలంగా ఉన్నారు.
ఉన్నారు, బాగా
ఆ కృషి వల్లనే అందరూ ప్రతి ఒక్కరు ఏమడిగినా ఇవ్వడము మంచి చెడ్డ అన్ని చేసినారు.
రిపేర్ అవుతుంది ఎక్కువ
బాగా ఏందన్నా కానీ ఇప్పుడు ఒక దాదాపు 40-46 వేల రూపాయల డబ్బుల దాకా కలెక్షన్ అయింది. బియ్యము రెండు మూటల పైన అయినాయి, 2 క్వింటాల పైన అయినాయి. బాగా అన్ని బాగా జరుగుతున్నాయి.
బాగా జరుగుతున్నాయి,
దీన్ని మీరు కూడా మీడియా వాళ్ళు కూడా అంతా డెవలప్మెంట్ చేసి బాగా ఇది చేయాలని కోరుకుంటున్నాము. బాగా ఇది చేయాల, కొంత ఇంకా బాగా చేయాలని మాకు సంవత్సరం సంవత్సరం డెవలప్మెంట్ చేసుకుంటూ పోవాలనే ఆలోచనలో ఉన్నాము బాగా.
ఆలోచనలో ఉండాలి,
దీని గురించి మీరు దీన్ని కూడా కొంత మీరు ఇది చేయాలని మీ మీడియా వాళ్ళని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే ఏ సమస్య లేకుండా బాగా జరిగిపోయింది.
బాగా జరుగుతుంది.
మొన్న కూడా భోజనాలు పెట్టించినాడు ఆ పిల్లోడు, కొరగోలు పిల్లోడు, ఏం పేరప్ప, విజయ్
విజయ్.
విజయ్ విజయ్.
అనే పిల్లోడు భోజనాలు పెట్టించి బాగా ఒక మూట బియ్యం వేసి అన్ని సౌకర్యాలతో బాగా పెట్టించి బాగా చేసినాడు ఆ పిల్లోడు. ఇంకా కూడా భక్తులు చాలా మంది మేము ఇస్తాం మేము ఇస్తాం అనే వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు.
ఇంకా ఉన్నారు, చాలా ఉన్నారు, ముందుకు వస్తున్నారు,
దీన్ని బాగా ఇచ్చేయాలని బాగా కోరుకుంటున్నాం మేము. ఇది బాగా ఇచ్చేయాలని మీరు దాన్ని కూడా మీరు కొంచెం డెవలప్మెంట్ చేయాలని మేము
ఇంతమంది వస్తారని కూడా ఊహించలేదు. కాబట్టి వాళ్ళు వచ్చేదాన్ని బట్టి కూడా మాకు కూడా సంతోషమైంది.
వచ్చినారు జనాలు.
వాళ్ళ కోరికలు అమ్మయ్య బాగా నెరవేర్చింది. కొంతమందికి నమ్మకం కలిగింది. నమ్మకం కలిగిన వాళ్ళు కూడా ఆలోచనలో ఉండేవాళ్ళు కూడా వచ్చి అమ్మాయిని పండు పువ్వు అడిగి వాళ్ళు భక్తితో వచ్చి కూర్చొని వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఆనందించుకొని పోతున్నారు.
అమ్మవారు కూడా నిమ్మపండు ఇవ్వడము అన్ని చేస్తుంది.
అమ్మాయి కూడా వాళ్ళకు సహకరిస్తుంది.
ఇప్పుడు మాలేసిన వాళ్ళు కూడా చాలా మంది వచ్చి వీటికి బాగా అన్ని భక్తిగా అన్ని చేయడము అన్ని బాగా చేస్తున్నారు. పూజలు చేయడం అన్ని ఇది చేయడం. ఒక ఆయప అయితే ఆయప కూడా దాదాపు మంచి ఖర్చు పెట్టుకున్నాడు. కేసరి బాత్ అవి ఇవి నేను సొంతంగా చేపిస్తానని చెప్పినాడు అతను. ఏం పేరప్ప?
మంజునాథ స్వామి మంజు.
మంజునాథ్ అని అతను కూడా బాగా చేసినాడు. ఈ దుర్గానగర్లో రమాదేవి అని ఆమె కూడా బాగా ఇది చేసింది. మన కౌన్సిలర్ ఆమె కూడా బాగా అన్ని బాగా చేసింది. అన్ని ఏది కావాలన్నా చేస్తా ఉన్నా బాగా చేయండి అని కూడా చెప్పింది ఆమె. ఇంకా ఏమన్నా ఇది ఉంటే దాన్ని ఏదన్నా చేయండి అప్ప, మీరు మాట్లాడండి.
పట్టణం దుర్గానగరంలో ముత్యాలమ్మ వెలిసింది.
ముత్యాలమ్మ
8 సంవత్సరాల నుంచి పూజలు జరుగుతున్నాయి.
ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ బాగా ఉత్సవాలు బాగా గత 8 ఏళ్లుగా ఉత్సవాలు దుర్గానగర్లో జరుగుతున్నాయి.
ఈ సంవత్సరం బాగా జరపాలని.
ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకంగా జరుగుతున్నాయి.
ఎంతమంది వస్తున్నారు భక్తులు?
సుమారు 1000 మంది పైగా వస్తారు. 1000 మంది దాకా వచ్చింటారు. ముందు వారం కూడా పెట్టినారు, ఈ వారం కూడా పెట్టినారు. ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని ముత్యాలమ్మని కోరుకుంటున్నాను.
నువ్వేం కోరుకున్నావు మీ ఫ్యామిలీ,
మా ఫ్యామిలీ బాగుంది, మొత్తం మా దుర్గానగర్ అంతా బాగుండాలని అందరూ ఒక్కొక్కరు ఉత్సాహంతో పూజ బాగా చేస్తున్నారు అమ్మవారికి, ముత్యాలమ్మకి.
నా పిల్లలు?
అదే సార్.